టెక్ పరిశ్రమలో లేఆఫ్లు కొనసాగుతున్నాయి. ఇప్పటికే మైక్రోసాఫ్ట్, గూగుల్, అమెజాన్ లాంటి సంస్థలు వేల సంఖ్యలో ఉద్యోగుల్ని తొలగించాయి. తాజాగా ప్రముఖ టెక్ దిగ్గజం సోనీకి చెందిన ప్లేస్టేషన్ విభాగంలో భారీగా ఉద్యోగాల కోతకు రంగం సిద్ధమైంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సిబ్బందిలో 8% అంటే 900 మందిని త్వరలో తొలగించనుంది. పరిశ్రమలో వస్తున్న మార్పులకు అనుగుణంగా సంస్థ పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. పరిశ్రమలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. భవిష్యత్తు కోసం వ్యాపారాన్ని ఇప్పటి నుంచే సిద్ధం చేయాలి. గేమర్లు, డెవలపర్ల అంచనాలను అందుకోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో భవిష్యత్తు టెక్నాలజీలను గేమింగ్లోకి తీసుకెళ్లాలి. అందుకే ఈ విభాగంలో అత్యున్నత ఫలితాలు ఇవ్వడం కోసం మేము అక్కడకు వెనక్కి వేశాం. ఇది సవాళ్లతో కూడిన సమయం, అంతేకాని ఇది మా బలహీనతను సూచించదు అంటూ Sony Interactive Entertainment CEO Jim Ryan బ్లాగ్లో చేసిన ఓ పోస్టులో పేర్కొన్నారు. మరోవైపు లండన్ ప్లేస్టేషన్ స్టూడియోని పూర్తిగా మూసివేయనున్నారు. దీని ఆధీనంలోని ఫైర్ స్పిరిట్ స్టూడియోస్ సిబ్బందిలో కూడా కోత విధించే అవకాశం ఉంది. మరోవైపు సోనీ ఇంటరాక్టివ్ ఎంటర్టైన్మెంట్లోని వివిధ విభాగాల్లో కూడా లేఆఫ్లు కొనసాగుతున్నాయి. ఉద్యోగుల్ని తొలగించే సమయంలో వారికి అందాల్సిన ప్రయోజనాలు చెల్లిస్తామని కంపెనీ పేర్కొంది.